సార్, ఇప్పుడు రాజుగారు, ఈరోజు రాష్ట్ర ప్రజల ముందు చాలా స్పష్టంగా కొన్ని అంశాలు కనబడుతున్నాయండి. గత ప్రభుత్వంలో 2014 నుంచి 24 మధ్య తిరుమల తిరుపతి దేవస్థాన అంశంలోనే చూస్తే అక్కడ ఉన్నటువంటి ధర్మకర్త మండలి సభ్యులు కొంతమంది అన్యమత ప్రచారాల్లో పాల్గొన్న మాట మన విజువల్స్ తో సహా చూసామా లేదా? అలాగే నాణ్యత విషయంలో భక్తులందరూ ధర్నాలు చేసిన అంశాలు వాళ్ళ పేపర్లోనే వచ్చాయండి.
ఉమ్,
సాక్షిలో 10/12/2023న వాళ్ళ పేపర్లోనే రాశారు.
ఉమ్,
ఏ రకంగా సౌకర్యాలు బాగోలేదు, లడ్డూలు రాలేదు, లడ్డు సౌకర్యం బాగోలేదు, ప్రసాదం బాగోలేదు అని చెప్పిన దానిలో వాళ్ళ పేపర్లోనే రాసిన సందర్భాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అలాగే క్యూ లైన్ లో ఎప్పుడు గంటల కొద్ది వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి దద్దోజనం, ప్రసాదం లేదా పాలు ఇచ్చేవాళ్ళు.
ఉమ్,
అది వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఆపేశారు కదా.
ఉమ్.
కరుణాకర్ రెడ్డి గారి హయాంలో కావచ్చు, సుబ్బారెడ్డి గారి ఆపేశారు కదా.
అవును. ఉమ్,
దివ్య దర్శనం విషయంలో మెట్ల మీద వెళ్లే వారికి డైరెక్ట్ గా దర్శనం ఇచ్చేవారు అవకాశం, అది వాళ్ళ హయాంలో ఆపేశారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
శుచి శుభ్రత విషయంలో శానిటేషన్ మొత్తం గాలికి వదిలేసింది వాళ్ళ ప్రభుత్వ హయాంలోనే కదా. అన్నదాన సత్రం విషయంలో అత్యంత నాణ్యత లేనటువంటి వస్తువులతో అత్యంత నాశనకమైనటువంటి భోజనం పెట్టింది వాళ్ళ హయాంలోనే కదా.
ఉమ్,
ఈ రోజు 15 మాసాల ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో అక్కడ ఉన్నటువంటి ధర్మకర్త మండలి సభ్యులు కావచ్చు, ఈవోలు కావచ్చు, ఈ రోజు 15 మాసాల్లో ఎక్కడ నుండి ఏదైనా ఫిర్యాదు ఉందా? ఇటువంటి అన్ని పరిష్కరించావా లేదా?
ఉమ్.
లడ్డూ నాణ్యత, ప్రసాదం నాణ్యత అనేక రెట్లు మెరుగుపడిందా లేదా?
ఓకే.
అనేక విషయాల్లో చక్కటి మార్పులు తీసుకొచ్చావా లేదా?
ఉమ్,
అంటే వాళ్ళకి మాకు అసలు సంబంధం ఏంటి?
ఓకే.
స్పష్టమైన తేడా కనపడుతుంది కదా. మేము చిత్తశుద్ధితో నిన్న ఒక్క అవినీతి ఆరోపణ ఏమైనా ఉందా అసలు ఈ 15 మాసాల్లో?
ఉమ్,
ఏదైనా ఆరోపణ ఉందా అసలు?
ఉమ్.
అలా నీతి నిజాయితీతో పనిచేస్తున్న ధర్మకర్తల మండలిని, భగవంతుడికి అంకితమై పనిచేస్తున్న మండలి మీద బండరాళ్ళు వేస్తున్న.